హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నోట్లు నాణాలు బదులు లక్షల రూపాయలు పొందవచ్చనే వార్తలను ఎక్కడో ఒకసారైనా చదివే ఉంటాం, చూసే ఉంటాం. వీటిని ఎవరు కొంటారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వింటేజ్ వస్తువులను సేకరించే అలవాటు ఉన్న వాళ్ళలో ఓ విచిత్రమైన అలవాటు ఉంది. పురాతన వస్తువు ఏది కనిపించినా ఎంత డబ్బిచ్చైనా సొంతం చేసుకునేందుకు ముందుకొస్తూ ఉంటారు. ప్రపంచంలో ఇలాంటి కోవకు చెందిన వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారు పురాతన వస్తువులను సేకరించడం హాబీగా పెట్టుకుంటారు. ఆ విధంగానే పాత నోట్లు కొనేవారు కూడా ఉన్నారు. కేవలం ఒక్క కరెన్సీ నోటుకు లక్షల్లో డబ్బు చెల్లిస్తారు. అలా మీ దగ్గర పాత కరెన్సీ నోట్లు ఉంటే వాటి ద్వారా లక్షాధికారి అవ్వచ్చు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. దాదాపు ఇరవై ఆరేళ్ల క్రితం భారత ప్రభుత్వం రూపాయి నోటును ముద్రించడాన్ని ఆపేసింది. అయితే రెండు వేల పదిహేనులో తిరిగి రూపాయి నోటును ముద్రించడం మొదలుపెట్టింది. ప్రస్తుతం మార్కెట్లో కొత్త రూపాయి నోట్లు కూడా చలామణీలు అవుతున్నాయి. అయితే మనకు స్వాతంత్రం రాకముందు అందుబాటులోకి వచ్చిన రూపాయి నోటు గురించి ఇప్పుడు మీరు తెలుసుకోవాలి. అప్పటి రూపాయి నోటు మీ దగ్గర ఉంటే లక్షాధికారి అయినట్లే. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటి గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకంతో రూపాయి నోటును ముద్రించారు. అయితే అప్పటి వరకు నాణాలు చలామణిలో ఉండటం వల్ల తొలిసారి రూపాయి నోటును దాదాపు ఎనభై ఏళ్ల క్రితం అమల్లోకి తీసుకొచ్చారు. చేసిన ఏకైక నోటు కావడం విశేషం. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ఇండియా ప్రభుత్వం ఈ రూపాయి నోటును జారీ చేసింది. ఈ నోటును ఇప్పుడు విక్రయిస్తే దాదాపు ఏడు లక్షలు మీకు దక్కుతాయి. పురాతన కరెన్సీ నోట్లను ఆన్లైన్లో కాయిన్ బజార్ యాప్ ద్వారా విక్రయించవచ్చు. ఈ వెబ్సైట్లో ఈ అరుదైన నాణానికి కొనుగోలుదారులు భారీ మొత్తంలో చెల్లిస్తున్నారు. మీ దగ్గర ఉన్న పాత కరెన్సీ నోటును విక్రయించేందుకు ముందు కాయిన్ బజార్ వెబ్సైట్లో మీరు విక్రేతగా నమోదు చేసుకోవాలి. ఆ నాణం లేదా కరెన్సీ నోటును రెండు వైపుల ఫోటోలను సైట్లో అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడిని నమోదు చేయాలి. వెబ్సైట్లో మీరు అందించిన సమాచారాన్ని ధృవీకరిస్తుంది. ఆ నాణం లేదా కరెన్సీ నోటును కొనుగోలు చేయాలనుకునే ఎవరైనా మిమ్మల్ని సంప్రదిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.